మొన్నటికున్నావు మొన్న నువ్వు ప్రెస్తో ఇష్టాగోష్ఠిలో మాట్లాడుతూ ఏం మాట్లాడుతున్నావు? ప్రైవేట్ విద్యా సంస్థలు బ్లాక్మెయిల్ చేస్తున్నాయి, నేను చట్టం అమలు చేస్తా, ఎట్లుంటో చూద్దాం, ఎట్లా మీరు డొనేషన్లు వసూలు చేస్తారో చూద్దామంటే, మరి ఇన్ని రోజులు మీ ఇద్దరు కలిసి మ్యాచ్ ఫిక్స్ అయ్యిల్లా? రెండేళ్ళు అవుతుంది కానీ ప్రభుత్వం ఎందుకు ఈ రెండేళ్ళ నుండి అక్రమంగా డొనేషన్లు వసూలు చేసినటువంటి కాలేజీల మీద నీ ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేదో నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది రేవంత్ రెడ్డి. ఎందుకు చర్యలు తీసుకోలేదంటే నువ్వు ఆ యాజమాన్యాలు కలిసి మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకొని డబ్బులు విద్యార్థుల దగ్గర నుంచి దండుకున్నారని చెప్పేసి ఏబీపీ ఆరోపిస్తున్న నిర్ద్వందంగా నువ్వు దీనికి సమాధానం చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ వేదికగా నేను అడుగుతున్నాం. నువ్వు విద్యార్థులకు సంబంధించిన రీయింబర్స్మెంట్ రిలీజ్ చేయాలంటే ఆ మొత్తం ఏదో రాసుకొని వచ్చిన లిస్టు అవి చూస్తే నాకు కళ్ళు బైర్లు కమ్ముతాయని చెప్ చెప్తున్నాడు. ఈ రాష్ట్రం లోపల ప్రైవేట్ కాలేజీలకు కానీ లేదా కోర్సులకు కానీ ఫీజులు నిర్ధారించేది ఎవరు? నీ ప్రభుత్వం కనుసన్నల్లో నడిచేటువంటి టీఏఎఫ్ఆర్సీ కదా. అప్పుడు వాళ్ళు తెచ్చినటువంటి అకాడమిక్ ఆడిట్ కానీ, వాళ్ళు సమర్పించిన ఆధారాలు కానీ, డాక్యుమెంట్స్ కానీ చూడకుండానే మరి నువ్వు వాళ్ళకు ఫీజులు పెంచుకోవడానికి అవకాశం ఇచ్చినవా? లక్షల కొద్ది ఫీజులు పెంచుకుంటే నువ్వు గుడ్డిగాడుల పళ్ళు తోమినావు అని చెప్పేసి ఈ సందర్భంగా ఏబీపీ ప్రశ్నిస్తూ ఉన్నది. వాళ్ళు ఫీజులు పెంచుకుంటే నువ్వు అడగవు, అనుమతులు తీసుకునేటప్పుడు అడగవు, వాళ్ళ అనుమతులు రద్దు చేయవు. ఇప్పుడు నీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తే బ్లాక్మెయిల్ చేస్తున్నాయని చెప్పేసి అంటున్నావు. ఇన్ని రోజులు వాళ్ళు నువ్వు మిలాఖత్ అయి పేద పిల్లల డబ్బులు దొబ్బిరని చెప్పేసి ఈ సందర్భంగా ఏబీపీ ఆరోపిస్తున్నది. దీని మీద బహిరంగ చర్చకు నువ్వు సిద్ధమా? మీడియా ముఖంగా నువ్వు ఇందిరా పార్కులో పెడతావా, గన్ పార్క్ దగ్గర పెడతావా, లేదా నీ క్యాంప్ ఆఫీసులో పెడతావా? మేము చర్చకు ఏబీపీ సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా మేము నీకు సవాల్ విసురుతున్నాం. ఇప్పటి